దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు ఉదయం వాగ్దానము యెషయా 31 అధ్యాయం 3వ వచనం. ఐగుప్తులు మనుషులే కాని దేవుడు కారు. ఐగుప్తులు గుర్రములు మాంసమయములే కాని ఆత్మ కావు. యెహోవా తన చేయి చాపగా సహాయము చేయవాడు జోగును, సహాయం పొందువాడు పడును, వారందరూ కూడి నాశనమగుదురు. చూడండి, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో 430 సంవత్సరాలు బానిసలుగా ఉన్నారు. ఆ బానిసత్వంలో ఉండి వారు దేవునికి మొరపెట్టుకున్నప్పుడు దేవుడు వారి యొక్క మొర ఆలకించి దైవజనుడైనటువంటి మోషే గారిని వారి యొద్దకు పంపారు. మోషే గారి ద్వారా దేవుడు ఐగుప్తు దేశంలో 10 రకాలైనటువంటి మహత్కరమైన సూచక్రియలు జరిగించారు. అటు తరువాత ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలను ఆ దేశంలో నుండి మోషే గారి ద్వారా దేవుడు బయటకు తీసుకొచ్చారు. అయితే ఐగుప్తులు అయితే ఎంతో యుద్ధ ఆయుధములను, యుద్ధ వీరులను, యుద్ధ శూరులను, పరాక్రమశాలులను, బలవంతులను, మరి యుద్ధ గుర్రములను, ఎంతో లోకపరమైనటువంటి బలము వారు కలిగి ఉన్నారు. అయితే వారి యొక్క బలాన్ని బట్టి వారెంతో అతిశయించి మరి ఇశ్రాయేలు ప్రజలు వారు బానిసలు అని ఎంచి వారి దగ్గర ఏ బలము లేదని చెప్పి వారిని తరుముకుంటూ యొర్దాను నది వరకు వచ్చారు. అయితే యొర్దాను నది దగ్గర దేవుడు ఎంతో గొప్పగా ఇశ్రాయేలు ప్రజల పక్షాన ఉండి వారితో యుద్ధము చేశారు. ఆ యొక్క ఐగుప్తులు మరెన్నడూ కూడా ఇంకా కనిపించకుండా ఉండునట్లుగా, తన ప్రజల మీదకి ఇంకా రాకుండానట్లుగా పూర్తిగా ఆ నీటిలో ముంచి నాశనము చేశారు. చూడండి, ఐగుప్తులకి ఈ లోకపరమైనటువంటి బలము, అధికారము, అండా ఉండొచ్చు. కానీ ఆ బానిసలుగా మరి దీనులుగా ఉన్నటువంటి ఇశ్రాయేలు పక్షాన సర్వసృష్టికర్త అయినటువంటి దేవుడు అండగా ఉండి ఆ ఐగుప్తులతో వ్యాజ్యమాడారు. కనుక ఈ సమయమందు ఈ మాటలు వింటున్నటువంటి మీరు ఇది నాన్న బలహీనులు కావచ్చు, మీకు మనుషుల అండ ఏ అండ లేకపోవచ్చు, మీరు దరిద్రులుగా ఉండొచ్చు, దీనస్థితిలో ఉండొచ్చు, నాకెవరూ లేరు, నా పక్షాన సహాయం చేయుటకు, నాకు న్యాయము తీర్చుటకు ఎవరూ లేరు, నాకు ఇక ఈ లోకంలో న్యాయమే దొరకదు అని బాధపడుతూ ఉన్నారేమో. మీరిప్పుడే దేవుని వైపు తిరిగి ప్రార్థించండి. తప్పకుండా దీనులకు ఆయన కృపను అనుగ్రహిస్తారు. దీనుల పక్షాన ప్రభు వ్యాజ్యమాడతారు. దీన దరిద్రులను ఆయన పెంట కుప్పల మీద నుంచి పైకి లేవనెత్తే దేవుడు కనుక యుద్ధము యెహోవాదే అని చెప్పి మీ యొక్క సమస్త భారమును దేవుని మీద మోపండి. ఈ లోకపు అండ లేదు అని బాధపడే దానికంటే యెహోవాయే నాకు అండ అని మీ సమస్త విషయములు దేవుని దగ్గర విచారణ చెయ్యండి. దేవుడు తప్పకుండా మీ పక్షాన ఉండి ఆయన మీకు సహాయం చేస్తారు.
జ్ఞానులు సిగ్గుపడినట్లుగా, బలవంతులు కృంగిపోయినట్లుగా దేవుడు మీ యొక్క పక్షా నుండి ఎంతో గొప్పగా మీకు తోడయుండి సహాయం చేస్తారు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు తండ్రి. ఈ సమయం అంది మాటలు వింటున్న నీ బిడ్డల్ని రక్తంతో కడిగి ముట్టి పరిశుద్ధపరచండి. వారికి వారింటి వారికి రక్షణ ఇవ్వండి. వారి గృహంలో ఎటువంటి శ్రమ, శోధన, బాధ, ఇబ్బంది, అనారోగ్యము, సాతాను సంబంధమైనటువంటి అపవాది శక్తులు పనిచేస్తూ ఉన్నాయో వాటన్నిటి నుంచి ఇప్పుడే వారిని విడిపించండి ప్రభువా. నీ తట్టు తిరిగి వారు ఏ వేటిని అడుగుచున్నారో వాటిని వారికి అనుగ్రహించండి. ముఖ్యంగా తండ్రి నాయన, మాకు తోడుగా ఎవరూ లేరు, మా పక్షాన్ని ఎవరూ లేరు, మాకు సహాయం చేసేవారు ఎవరూ లేరు, మా స్థితిగతులు ఇంకా ఇంతే అని ఎవరైతే బాధపడుతున్నారో ఈ సమయం ఈ మాట ద్వారా, ఈ వాక్యం ద్వారా, ఈ వాగ్దానం ద్వారా మీరు వారితో మాట్లాడినందుకు స్తోత్రాలు ప్రభా. అవునయ్యా, ఈ లోకపరముగా తండ్రి నాయన ఏ అండా లేనప్పటికీ తండ్రి నీవే అండగా ఉండి నాయన ప్రభ నీ ప్రజలకు తోడై ఉండి నడిపిస్తావు తండ్రి. అయ్యా తండ్రి, ఇజ్రాయేల్ ప్రజలకు ఎలా తోడై ఉండి అండగా ఉండి వారిని శత్రు చేతిలో నుండి ఎలా తప్పించి కాపాడవో తండ్రి, అలాగనే నీ దినాన కూడా ప్రభ నీ వైపు తిరిగి నీ మీద ఆనుకున్న నీ ప్రజలకు ఈ లోకపరమైన సహాయం అండ లేనప్పటికీ ప్రభా నీవే అండగా ఉండి అయ్యా వ్యాజ్యమాడి తండ్రి నాని ప్రజలకు సహాయం చేసే దేవుడు ఉన్నావు తండ్రి. ఎవరైతే ఈ మాటలు నమ్ముతున్నారో వారి పక్షాన ఇప్పుడే తండ్రి మీరు కార్యం చేయబోతున్నందుకు వందనాలు. వారిని వారి కుటుంబాన్ని దినమంతా దీవించి ఆశీర్వదించి పోషించి గొప్ప తండ్రి నాయన కాపుదల వారికి దాయిచ్యమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.